హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మన మీకు ఒక మంచి రెసిపీస్ చూపించబోతున్నాను. ఇవి ఎవరు చూపించి ఉండరని అనుకుంటున్నాను, ఎక్కడ అయితే నాకు కనపడలేదు. బాగుంటుందని ఇలా డ్రై ఫ్రూట్స్తో చేస్తున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెండు రకాల కారపళ్ళు ఎప్పుడు కూడా మనకి కర్రీ మార్నింగ్ వండుకున్నామంటే ఈవినింగ్కి సరిగ్గా సరిపడగా ఉండదు. అలాంటప్పుడు ఇలా కారపొడి చేసి పెట్టుకున్నామంటే చక్కగా కొంచెం కారపొడితో తిన్నాక కొద్దిగా కూర వేసుకుని తినొచ్చండి. మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద నేనైతే ఒక చిన్న బాండి పెట్టేసుకున్నాను. దాంట్లో కొంచెం నెయ్యి వేసుకోండి. అందులో కొంచెం కాజు వేపుకుందాము. మనకి రెండు రకాల కారపొడులు ఏంటంటే ఒకటి కాజుతోటి, ఒకటి బాదంతోటి చేస్తున్నాను. నిజంగా అండి చాలా టేస్టీగా ఉంది. కొద్దిగా చేసుకున్నామంటే నేను ఒక వంద గ్రాముల వరకు వేసుకున్నాను. ఇవి ఇలా దోరగా వేపుకున్నాక ఇవి తీసేసుకోవాలండి. ఉన్న దాంట్లోనే ఇంకా వేరే ఆయిల్ అయితే అవసరం లేదు, లేకుండానే వేపుకోవచ్చు. కొంచెం శనగపప్పు వేసుకుని వేపి తీసేసుకుందాము. ఇవి కొంచెం దోరగా వేసు వేపుకుంటే సరిపోతుంది. ఎక్కువ కాదండి, ఒక్క స్పూనే. మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఒక స్పూనున్నర వరకు నేను మినపప్పు వేసుకున్నాను, పొట్టు మినపప్పు. టేస్ట్ బాగుంటుందండి, కమ్మదనం అనేది మినపప్పుతో వస్తుంది. రెండు స్పూన్ల ధనియాలు వేసుకున్నాను. మనం చేసుకునే క్వాంటిటీకి ఒక వంద గ్రాముల క్వాంటిటీకి ఇవి సరిపోతాయి. ఇది కారంతో చేస్తున్నానండి కాబట్టి ఎండుమిర్చి వేయట్లేదు. ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను ఒకసారి అది ఒకసారి ఇది వేసి చేస్తాను. ఈసారి కారంతో చేద్దామని ఒకటి ఎండుమిర్చితోటి ఒకటి కారంతో చూసి చేసి చూపిస్తానండి. ఒక స్పూను జీలకర్ర అయితే వేసుకున్నాను. అలాగే రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. బాగా వేపుకోవాలి, ఎందుకంటే కరివేపాకులో ఏమన్నా చెమ్మున్నా కూడా మనకి కరివేపాకు కారపొడి అనేది నిలవ ఉండదనమాట. అందుకని తడి లేకుండా చూసుకోండి కరివేపాకు అనేది. ఇలా కారపొడి చేసుకున్నామంటే మనం ఈ కారపొడిని ఫ్రైలో కానీ ఏదైనా ఫ్రైలు వేపుకున్నప్పుడు దాంట్లో లాస్ట్లో ఒక రెండు స్పూన్లు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ జార్లోకి తీసేసుకున్నానండి నేను. వేపుకున్న తర్వాత ఒక్కసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత అప్పుడు కాజు అనేది వేసుకుందాం ఇందులోనూ. ఎందుకంటే మనం ఇవన్నీ వేసు కాజు ఊరికనే నలిగిపోతుంది కదా, ఎక్కువ టైం పట్టదు. అందుకని చెప్పి నేను ఒక నాలుగు స్పూన్ల వరకు ఇక్కడ పచ్చికారం అయితే కూరకారం ఉంటుంది కదా అదైనా వేసుకోవచ్చు, పచ్చికారం అయినా పర్వాలేదు. నేనైతే ఇక్కడ కూరకారం ఉంది అది వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు, మీకు వెల్లుల్లి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. కానీ వెల్లుల్లి తినడం చాలా మంచిదండి. మన ఎవరు చూసినా హార్ట్ ప్రాబ్లమ్స్ అంటున్నారు. వెల్లుల్లి తినడం వల్ల మన హార్ట్కి చాలా మంచిదండి.
వెల్లుల్లి అయితే మానకుండా డైలీ కూడా రోజు వెల్లుల్లి ఒక నాలుగు వెల్లుల్లి తినడం చాలా మంచిది. చూడండి, కాజు కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బాదం కారపొడి కూడా రెడీ చేసేసుకుందాము. సేమ్ ప్రాసెస్, ఏం తేడా లేదండి, కానీ మీకు చేసి చూపిస్తున్నాను. ఇలా చేస్తేనే మీకు తెలుస్తుంది కాబట్టి. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుని కొంచెం మినప్పప్పు వేపేసి ఇందులోనే ధనియాలు వేసుకుందాము. ఒక మూడు స్పూన్ల వరకు ధనియాలు వేసుకుంటున్నాను. ఇందులోనే జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ కూడా ఇందులో వేసేసుకుని వేపేసుకుందామండి. ఎందుకంటే ఇవి ఎండుమిర్చితో చేస్తున్నాం కదా, ఇది ఇది కూడా కారంతో చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా బాగుంటుంది. ఒకటి అది ఒకటి ఇది చేసుకున్నామంటే టేస్ట్ వేరియేషన్ అది మనకు తెలుస్తుంది కదా. జీలకర్ర, కరివేపాకు కూడా వేసేసుకుని వేపేసుకుందాము. ఇప్పుడు మనకి సరిపడా కారాన్ని మీరు ఎండుమిర్చి వాడే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. నేనైతే ఒక పది వరకు వేసాను. కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది. ఇది కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు బాదం అయితే వేపేసుకుందాము. ఒక కప్పు బాదం తీసుకున్నాను. ఇవి కూడా ఒక వంద గ్రాముల వరకు ఉంటాయి. ఇలా దోరగా సిమ్లో పెట్టి వేపేసుకోండి. ఎక్కువగా హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి తప్ప లోపల వేగవు. అందుకని నెమ్మదిగా వేపుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం వేపుకున్న ఎండుమిర్చి ఇవన్నీ, ధనియాలు ఇవన్నీ కూడా వేసేసుకుని ఒక్కసారి మిక్సీ పట్టేసుకుందామండి. మెత్తగా పట్టేసుకున్న తర్వాత అప్పుడు బాదం వేసేసుకుని మిక్సీ పట్టుకుందాము. సాల్ట్ వేసుకుందాము. ఇందులో ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి ఇంకా అవసరం లేదు. వెల్లుల్లిపాయలు కూడా వేసి చక్కగా ఇలా కారపొడి అయితే కొట్టేసాను. చూడండి, ఎండుమిర్చితో వేసింది కొంచెం లైట్ కలర్ వచ్చింది, మనకి కారంతో వేసింది కొంచెం కలర్ మారింది. ఇలా మీరు దోశలో కానీ దేంట్లో అయినా సరే ఇలా వాడుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటున్నాయి రెండు కారపొళ్ళు కూడా.